జగిత్యాల జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి శ్రీ రాధా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో ధనుర్మాసంలో భాగంగా చివరి శుక్రవారం క్షీరాభిషేకం నిర్వహించారు. భక్తులు ఉదయం నుండే ఆలయానికి చేరుకొని క్షీరాభిషేకాన్ని తిలకించి నేత్రానందం భరితులయ్యారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. అభిషేకం అనంతరం వివిధ రకాలైన పుష్పాలు, మాలలతో, తులసి మాలలతో మూల విగ్రహాలకు ప్రత్యేక అలంకరించారు. ఈ సందర్భంగా వివిధ రకాలైనటువంటి నైవేద్యాలను స్వామివారికి సమర్పించారు. అన్ని రకాల నైవేద్యాలను విచ్చేసిన భక్తులకు ప్రసాద రూపంలో పంపిణీ చేశారు. జగిత్యాల బ్రాహ్మణ సంఘ సభాపతి తీగుళ్ల సత్యనారాయణ శర్మ, నంబి సత్యనారాయణ ఆచార్య, నంబి చిన్నస్వామి ఆచార్య, పాలెపు వెంకటేశ్వర శర్మ తనయులు నిర్వహించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు వితరణతో పాటు మంగళ శాసనాలను అందజేశారు.
అదేహి భగవో బ్రహ్మేతి సనమస్తత్వా ప్రాణాద్దేవ కల్విమాని భూతాని జాయంతే. దేవ వరుణం పితరముపససార విజ్ఞానం వయం జగయం విశంతేతి పునరేవ వరుణం పితరముపససార. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రువో నియతా కృష్ణాయ తస్మై నమః. కృష్ణాయేవ సముద్భేదం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క ధనుర్మాస ఉత్సవ సందర్భంగా, ధనుర్మాసం అంటేనే భగవంతుడు చెప్పాడు భగవద్గీతలో మా మాసానా మార్గశీర్షం అని. అంటే మాసాలలో కూడా మార్గశిర మాసం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేసేది. అలాగే అందులో ధనుర్సంక్రమణం జరిగినటువంటి వ్రతం చేత గోదా అమ్మవారు ఆ ధనుర్ మాసాన్ని యొక్క వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుడినే సాక్షాత్ వివాహం చేసుకున్నటువంటి పుణ్య పునీతమైనటువంటి మహిళ.
ఆమె యొక్క చూయించినటువంటి వ్రత ఆచరణ దీక్ష అనేది మనం కూడా అందరూ ఆచరించి భగవంతుని యొక్క సన్నిధానానికి, భగవంతునికి ప్రేమకు, భక్తికి పారవస్యంగా ఉండి భగవంతుని చరణ సన్నిధానానికి చేరాలని చెప్పి ఒక మార్గాన్ని చూపినటువంటి తల్లి ఆండాలు తల్లి. ఆ అమ్మ శ్రీవెల్లి పుత్తూరులో తులసీవనంలో దొరికి శ్రీ ఆ స్వామివారి యొక్క పాటలు పాడుతూ ఆ శ్రీవెల్లిపుత్తూరులో ఉన్నటువంటి మహిళలనే గోపికలుగా భావించి అందరినీ ఆదరించి ధనుర్మాస వ్రతాన్ని ఆచరింపజేసేటటువంటి విధంగా చేసి ఆ భగవంతుని కృపకు పాత్రరాలు చేసింది ఆ తల్లి. ఆ తల్లికి సంబంధించినటువంటి ముప్పై పాసురములను ముప్పై రోజులుగా వ్రత దీక్షగా తీసుకొని మనం అందరం ఆచరిస్తూ వచ్చాం. స్థానికమైనటువంటి జగిత్యాల పట్టణంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో అనాదిగా వస్తున్నటువంటి ఈ యొక్క ధనుర్మాస ఉత్సవాలలో ఈరోజు విశేషంగా చివరి శుక్రవారం కావున స్వామి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు యతో ధర్మస్తతో కృష్ణ యతో కృష్ణస్తతో జయ అని శాస్త్రంగా తీసుకున్నట్లయితే ఆ భగవంతుడు ఎక్కడ ధర్మాన్ని కట్టుబడి ఉంటాడో అక్కడ కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడు అనేటివాడు ఎక్కడ ఉంటాడో విజయం అనేది తప్పకుండా లభిస్తుందని చెప్పి మనకు శాస్త్ర నిర్వచనంగా చెప్తుంది.